No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన 6 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అన్ని కూడా హెవీ సైజు, ఫుల్ డబల్ బాడీలు, చాలా అంటే చాలా బాగున్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్లు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని కూడా పెద్ద దొడ్లో పెట్టలు రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవి మొత్తం కూడా మచిలీపట్నం అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అయితే మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగిందండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న నల్ల కక్కెరకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. నల్ల కక్కెర పెట్ట మంచి heavy size, full double body పెట్ట అయితే 2 సార్లు గుడ్లు పెట్టిందండి. బరువు వచ్చేసి 3 కేజీల 200 గ్రాములుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలలండి. 2 టైమ్స్ ఎగ్స్ పెట్టింది. Full double body, heavy size, heavy bone power కలిగిన కోడి. కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఈ పెట్ట యొక్క కాస్ట్ 4000 రూపీస్ అండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సన్న చిలకడ, బారుమొహం, ఫుల్ రిచ్ వాటం, హెవీ సైజు, డబల్ బాడీ. ఇది వచ్చేసి కాకి పెట్టండి, 9 వన్న కాకి. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు. వయసు వచ్చేసి 14 నెలలు, సంవత్సరం 2 నెలల వయసు కలిగిన కోడండి. ఇది కూడా 2 టైమ్స్ గుడ్లు పెట్టిందని చెప్పి చెప్తున్నారు. సన్న చిలకడ కోడిపిల్ల అయితే చాలా బాగుందండి. మంచి సన్న మొహం కలిగిన పెట్ట, ఫుల్ డబల్ బాడీ. దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంటే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు పెట్ట బాడీ స్ట్రక్చర్ కానీ, వాటం కానీ, సైజ్ కానీ ఎలా ఉంది ఏంటనేది అన్ని కూడా ఇదే క్వాలిటీలో ఉన్నాయండి. ప్రతి ఒక్క పెట్ట కూడా ఇదే క్వాలిటీలో ఉంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు నేను క్లియర్గా చెప్తాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల కక్కెర. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే తెల్ల కక్కెర పెట్ట ఫ్రెండ్స్. ఇది కూడా మంచి డబల్ బాడీ, హెవీ సైజ్ కలిగిన పెట్టగా చెప్తున్నారు. 2 టైమ్స్ ఎగ్స్ పెట్టిందని చెప్పి చెప్తున్నారండి. 2 సార్లు గుడ్లు పెట్టింది. బరువు వచ్చేసి 3 కేజీలు, మంచి డబల్ బాడీ కలిగిన పెట్ట. దీని కాస్ట్ వచ్చేసి 3,500గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపాయలండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి ఒక్క పెట్టలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది, ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. మాక్సిమం బల్క్గా తీసుకుంటే మీకు డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. విడివిడిగా కావాలనుకుంటే పెద్దగా వేరియేషన్ అయితే ఉండదండి చెప్పిన కాస్ట్లో. ఇది కూడా చూసుకోవచ్చు, ఫుల్ డబల్ బాడీ, రిచ్ వాటం కలిగిన పెట్ట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా. అలాగే నెక్స్ట్ వచ్చేసి నాలుగవ పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి పెట్ట ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకి పెట్ట. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు. ఇది కూడా 2 సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 టైమ్స్ ఎగ్స్ పెట్టిందండి. ఇది కూడా మంచి వాటం కలిగిన పెట్ట, మంచి సైజు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 2 సార్లు గుడ్లు పెట్టింది. వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి 3,500గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపీస్గా చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి నల్లబొట్ల సేతువ ఫ్రెండ్స్, నల్లబొట్ల సేతువ పెట్ట, కన్నె పెట్టండి. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే బరువు వచ్చేసి 2.5 కేజీలు లోపు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి క్రాసింగ్ లో ఉందండి. ప్రస్తుతానికి తొక్కుడు పడుతుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. 2.5 కేజీల లోపు బరువు ఉంటుంది. అలాగే కన్నెపెట్ట, దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3000 రూపీస్ గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. చివరి పెట్ట కాకిపెట్ట, మంచి heavy size, full double body. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం అండి. కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి బ్రదర్ అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళి మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే ఉందండి, మెయిన్ మెయిన్ సిటీస్ కి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిపేట ఫ్రెండ్స్, కాకిపేట మంచి హెవీ సైజు, డబల్ బాడీ. దీని యొక్క వివరాలు చూసుకున్నట్లయితే బరువు వచ్చేసి 3 కేజీలు లోపు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి 3 కేజీలు లోపు ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి 2 సార్లు గుడ్లు పెట్టింది. వయసు వచ్చేసి 14 నెలల ఫ్రెండ్స్. దీని యొక్క ఏజ్ వచ్చేసి సంవత్సరం 2 నెలల వయసు కలిగిన పెట్టండి. దీని కాస్ట్ వచ్చేసి 3.5 వెయ్యిగా పడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3500 రూపీస్ గా చెప్తున్నారండి. మొత్తం అన్ని పెట్టల డీటెయిల్స్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. అన్ని కూడా 3500 4000 లోపే ఉన్నాయండి. ప్రతి ఒక్క పెట్ట కూడా మంచి డబల్ బాడీ రిచ్ వాటం కలిగిన పెట్టలు. అబ్దుల్లా గారి పెట్టలు అంటే మీకు ఐడియా ఉండి ఉండొచ్చు. అన్ని కూడా రిచ్ వాటాలు చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తూనే ఉంటారు. కంటిన్యూగా అవైలబుల్ గా ఉంటాయండి. ఈ పెట్టలు ఎవరికైనా నచ్చితే బల్క్ గా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైనా సరే బ్రీడింగ్ యూనిట్ పెట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాకంటే కాకిడేగలు, పచ్చకాకులు మంచి పిల్లలు వస్తాయి. ఎవరికైనా సరే పెట్టలు నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇచ్చానండి, సంప్రదించవచ్చు. మచిలీపట్నం అబ్దుల్లా గారి పెట్టలు ఇవి. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.